హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో మనకి రెండు బ్యాచ్లు ఉన్నాయి. రెండు బ్యాచ్లో పల్లెల్లో రైతుల దగ్గర ఒక 30 పిల్లలు ఉన్నాయి. ఫామ్లో పెంచిన పిల్లలు 110 పిల్లలు ఉన్నాయి. మొత్తం ఈ రెండు బ్యాచ్లు జత ప్రైజ్ ఎంత, వీటి డీటెయిల్స్, ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత, పూర్తి డీటెయిల్స్ చెప్తాను. తర్వాత మిగతా డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. ఇవి వచ్చేసి మనకి కనిపించే పిల్లలు మొత్తం నెల్లూరు జుడిపి పిల్లలు. టోటల్ 30 పిల్లలు రైతు వారీగా పల్లెల్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి టోటల్ 30 పిల్లలు. ఇటు ఏజ్ వచ్చి మనకి 3 మంత్స్, 4 మంత్స్ బ్రదర్. 3 నెలలు ఉన్నాయి, 4 నెలలు పిల్లలు ఉన్నాయి. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 13-14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి 16,800గా చెప్తున్నారు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కొంచెం రేట్ అయితే ఎక్కువగానే చెప్పున్నారు. సరే, ఫైనల్ రేట్ కాదు, అతనితో నేను మాట్లాడి చెప్తాను. ఇది పల్లెల్లో రైతు వారీగా ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి రైతు వారీగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫామ్లో పెంచిన పిల్లలు మొత్తం వచ్చేసి 110 పిల్లలు ఉన్నాయి. 110 పిల్లలు వచ్చేసి మనకి అవి 60 పిల్లలు అనేది ఇస్తారు బ్రదర్. మీకు సెలెక్ట్ పరంగా 110 పిల్లలు 60 పిల్లలు అనేది ఇస్తాయి. 60 పిల్లలు అనేది ఇస్తారు. 60 పిల్లలు కూడా మీకు సెలెక్ట్ పరంగా అనేది ఇస్తారు. ఈ కనిపించేవి ఫామ్లో పెంచిన పిల్లలు. ఈ మొత్తం 110 పిల్లలు. ఇట్లో సెలెక్ట్ పరంగా 60 పిల్లలు వచ్చేసి మనకి జత ప్రైజ్ వచ్చి 16,500గా చెప్తున్నారు. ఆయన చెప్పిన రేట్ ఫైనల్ రేట్ కన్నా ఆ ఫైనల్ రేట్ కూడా నాకు చెప్పున్నారు. మీరు నా నంబర్కి కాల్ చేయండి. పల్లెల్లో రైతుల దగ్గర ఉండే 30 పిల్లల గురించి, ఈ ఫామ్లో పెంచిన 110 పిల్లల గురించి పూర్తి డీటెయిల్స్ నేను ఫోన్లోనే చెప్తాను. ఇక్కడ టైం లేదు కాబట్టి పూర్తి డీటెయిల్స్ చెప్పలేకపోతున్నాను. కాబట్టి ఎవరైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళే తేడా ఉంటాయి. ఎవరైనా సరే నా నెంబర్కి కాల్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.